అమెరికా కాలిఫోర్నియాలోని అష్టలక్ష్మి ఆలయంలో చోరీ జరిగింది. బే ఏరియా ప్రీమాంట్లో 2 రోజుల క్రితం తెల్లవారుజామున కొందరు దొంగలు అష్టలక్ష్మి ఆలయ ప్రధాన ద్వారాన్ని ధ్వంసం చేసి చోరీకి పాల్పడ్డారు. దొంగలు అతి తెలివిగా తక్కువ శబ్దం వచ్చే ఆయుధాల సాయంతో ఆలయ ద్వారాన్ని పగలగొట్టారు. ఆలయంలోని అమ్మవారి బంగారు కడ్డీలు, కళ్ళు, సాయిబాబా బంగారు కిరీటం, వెండి ఆభరణాలతో పాటు పలు విలువైన వస్తువుల్ని ఎత్తుకెళ్లారు. ఆలయంలోని 2 లక్ష్మీదేవి విగ్రహాలు, గణపతి, లక్ష్మీనారాయణ విగ్రహాలు మాయం చేశారు. ఇక ఆలయ హుండీని పగలగొట్టి అందులోని కానుకలను కూడా ఎత్తుకెళ్లినట్టు ఆలయ పూజారులు తెలిపారు. ఆలయ పూజారుల ఫిర్యాదుతో అమెరికా లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు టెంపుల్ను పరిశీలించారు. ఆలయంలో చోరీపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని అమెరికా కాలిఫోర్నియాలోని బే ఏరియా నుంచి మా ప్రతినిధి సుగుణారెడ్డి అందిస్తారు.
దగ్గర ఉన్నాము. ఇక్కడ టెంపుల్లో రాబరీ జరిగింది. సో అది ఎలా అయింది, ఎప్పుడైంది అనేది మనము తెలుసుకుందాము. లోపలికి వెళ్ళి పోదాం రండి లోపలికి. పూజారి గారు, మీరు అష్టలక్ష్మి టెంపుల్లో పూజారి గారుగా చేస్తున్నారు కదా, సో ఎలా జరిగిందండి ఈ రాబరీ అనేది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ. శుక్రవారం తెల్లవారుజామున 3:30కి ఈ యొక్క దొంగతనం జరిగిందండి. ఈ తలుపు పగల కొట్టుకుని దొంగలు లోపలికి వచ్చారు. ఈ తలుపు వేసి ఉంటుంది.
చూద్దాం.
ఈ యొక్క ఐరన్ రాడ్ కూడా మధ్యలో సేఫ్టీకి పెట్టి ఉన్నాము. ఇక్కడ లాక్ కూడా ఉంటుంది.
ఇక్కడ అంటారా?
ఇక్కడ లాక్ కూడా ఉంది. ఈ లాక్ను కూడా మొత్తం పగలగొట్టేసి ఈ తలుపుని గట్టిగా లాగి దీన్ని అంతా వంచేసి తీసేశారు. ఇప్పుడు మేమంతా రిపేర్ చేసి ఉంది. ఆ తలుపు అంతా ఉంచేసి కింద నుంచి వచ్చేసి ఉన్నారు. ఈ రాడ్ ఇక్కడ వేసే పెట్టి ఉంది. ఇలాగా కింద నుంచి వచ్చేసి లోపల దొంగతనం చేసి మొత్తం స్వామివారి యొక్క ఆభరణాలు, వస్తువులు అన్నీ కూడా తీసుకెళ్ళిపోయి ఉన్నారు.
అంటే ఈ రాడ్డు మీకు అంటే ఇట్లా ఉందంటారా? ఇది అబ్బో చాలా బరువు ఉంది.
ఈ రాడ్ ఇలా సేఫ్టీగా ఉంటుందమ్మా. ఈ తలుపు రెండింటికి కలిపి సేఫ్టీగా ఉంటుంది.
ఇది బ్రేక్ చేశారు.
ఈ రాడ్ని బ్రేక్ ఏం చేయలేదు, తలుపుని బ్రేక్ చేసి వచ్చారు. తలుపుని పగలగొట్టి లాక్ అంతా, తలుపుకి లాక్ కూడా ఉంది. ఈ లాక్ను కూడా పగలగొట్టేసి తలుపుని గట్టిగా లాగేసి ఇక్కడ ఫ్రేమ్ కింద ఉంటుంది ఐరన్ ఫ్రేమ్, అది కూడా గట్టిగా లాగేసి వంచేసి కింద నుంచి వచ్చేసారు.
అయితే అలారం అట్లా ఏమీ మోగలేదండి?
మనకి అలారం ఏమీ లేదండి. సీసీ టీవీస్ ఒకటే ఉన్నాయి, సీసీ ఫుటేజ్ ఒకటే ఉన్నాయి. వాటిలో రికార్డ్ అయ్యింది. కాకపోతే వాళ్ళు ఫేసుల దగ్గర టార్చ్ లైట్స్ పెట్టుకోవడం వల్ల ఫేసులు మేము గమనించలేకపోతున్నాము.
సార్ లోపలికి వెళ్దామండి.
ఈ 3.5 నెలల నుంచి డొనేషన్ అన్నది తీయలేదు. అది కొంచెం టెంపుల్కి బాగా బాధాకరమైన విషయము. చాలా డొనేషన్ కూడా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇన్ని ప్రోగ్రాంలు జరిగి ఉన్నాయి. ఈ ఇన్ని ప్రోగ్రాంలు కూడా ఎప్పుడు కూడా తీసి లేరు. పండగలు వెళ్ళాక తీస్తే స్వామివారికి మంచిగా చేయొచ్చని ఉద్దేశంతో ఇన్నాళ్ళు తీయలేదు. తీద్దాం అనుకునే సమయానికి ఇలా జరిగి ఉన్నది.
సరే, జగన్నాథ దగ్గర ఏమన్నా పోయినాయి అంటారా?
జగన్నాథ స్వామి వారి దగ్గర కృష్ణుడు ఉన్నారు, కృష్ణ భగవాను ఉన్నారు. ఆ కృష్ణ భగవానుడి యొక్క కిరీటం దొంగలు చోరీ చేసే ఉన్నారు. అలాగే జగన్నాథ స్వామి వారి యొక్క ఆభరణాలు కొన్ని తీసుకువెళ్ళిపోయి ఉన్నారు.
సాయిబాబా
సాయిబాబా వారికి వెండితో కిరీటం ఉంది. ఆ వెండి కిరీటానికి బంగారు పూత పోయించి ఉన్నాము. అది బంగారం కిరీటమే తీసుకువెళ్ళిపోయారు.
తర్వాత ఆఫీస్ స్టాఫ్ ఏమైనా పోయిందంటారా?
ఆఫీస్లో ఫోన్ ఒకటి ఉండాలండి, గూగుల్ ఫోను. ఆ గూగుల్ ఫోన్ కూడా తీసుకువెళ్ళిపోయారు. అదేవిధంగా రసీదు బుక్ ఉండాలి, డొనేషన్స్ది రసీదు బుక్ ఉండాలి. ఆ బుక్ కూడా తీసుకువెళ్ళిపోయి ఉన్నారు.
తర్వాత సీసీ ఫుటేజ్ అంటూ ఏం లేదంటారా? దాని రికార్డ్ అయిందా ఏమన్నా?
సీసీ ఫుటేజ్ రికార్డ్ అయ్యిందండి, కానీ అది క్లారిటీ లేక పోలీసులు కూడా ఇచ్చి ఉన్నాము. ఫర్దర్ చూస్తామని చెప్పి ఫైల్ అంతా పుటప్ చేసి ఉన్నారు.
చూశారు కదా, పవన్ పూజారి గారు చెప్పినట్లు పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మళ్ళీ మా వస్తువులు మాకు రావచ్చు అని అంటున్నారు. తర్వాత భక్తులు మాకు చాలా సపోర్ట్ ఉంటుంది, దేవుడి దయ ఉంటే మళ్ళీ మాకు మంచి ఇట్లా అంతా బాగా జరుగుతుంది అని చెప్తున్నారు. చూస్తూనే ఉండండి సుగుణారెడ్డి, TV9 from Bay.